హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sarita modern channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఈ chiffon georgette blouse pieces, silk saris ఉంటాయి కదండి, చాలా జారిపోతూ ఉంటాయి కదా. అలాంటి వాటికి లైనింగ్ అతికిచ్చి స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఎంత నీట్గా జాగ్రత్తగా స్టిచ్ చేసినా కూడా అవి ఒక్కోసారి ముడతలు వస్తూ ఉంటాయి. సో అలా లేకుండా లైనింగ్ బ్లౌజ్కి ఈ లైనింగు ముడతలు రాకుండా ఎలా సెట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఫస్ట్ ఒక న్యూస్ పేపర్ని తీసుకోండి. న్యూస్ పేపర్ని ఇలా ఫ్లోర్ మీద పరుచుకొని దాని మీద బ్యాక్ పీస్ని నీట్గా సెట్ చేసుకోవాలి. సింపుల్ అండి, చాలా ఈజీ ఇది. దీనికోసం ఏమంటే ఫెవికాల్ అయినా తీసుకోండి, లేదా ఫ్యాబ్రిక్ గ్లూ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకున్నాను. ఈ ఫ్యాబ్రిక్ గ్లూతో ఈ నెక్ వెంబడి అలాగే మొత్తం లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ మొత్తం ఫుల్గా కూడా ఈ గ్లూతో డాట్స్ డాట్స్ పెట్టుకొని కవర్ చేసుకోవాలి. బిగినర్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఈ విధంగా మనం లైనింగ్ని మెయిన్ పీస్కి సెట్ చేసేసుకోవడం వల్ల టైం కూడా సేవ్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకుని ఇలా జాగ్రత్తగా అన్నమాట ముడతలు రాకుండా ఒకే వైపు నుంచి ఇట్లా పట్టుకొని నీట్గా కూర్చోబెట్టినట్లు వేసుకోవాలి అండి. తర్వాత ఏదైనా చిన్న క్యాప్ లాంటిది తీసుకుని ఇలా గమ్మును అతికించిన చోట ఒక్కసారి ఇలా ప్రెస్సింగ్ చేసినట్లు అనేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని నీట్గా తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఈ ఫ్రంట్ పార్ట్స్ని కూడా ఇలా నీట్గా పెట్టుకొని చుట్టూ ఈ గ్లూతో మనం అతికిచ్చేసుకోవాలండి. ఇలా డాట్స్ వేసుకొని ఫ్రంట్ పార్ట్స్ వేసుకునేటప్పుడు రెండు పీసెస్ కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా రెండు కూడా ఇలా ఆపోజిట్కి వచ్చేలాగా ఒకేసారి వేసుకోండి. లేదంటే మళ్ళీ గమ్ వేసి తీసి పెట్టడం వల్ల ఈ blouse అనేది ఖరాబ్ అయిపోతుంది.
మెయిన్ ఫ్యాబ్రిక్ వేసిన తర్వాత గమ్ ఉన్న ప్లేస్లో లైట్గా టచ్అప్ లాగా అద్దినట్లు అనాలి. అదేవిధంగా ఇటువైపు కూడా అండి సేమ్ అదేవిధంగా వేసుకోవాలి. యాక్చువల్గా అయితే కాటన్ క్లాత్స్ అయితే మనం డైరెక్ట్ ఐరన్ చేసుకోవచ్చు, గమ్ పెట్టిన తర్వాత వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవి సిల్క్ బ్లౌజెస్ కాబట్టి ఒక్కసారి ఐరన్ బాక్స్ పెట్టుకున్నప్పుడు మనకి ఈ క్లాత్ అనేది హీట్ ఎక్కువ అయిపోయే ఇది ఉంటుంది కదా. సో దానికోసం నేనేం చేస్తున్నానంటే ఇలాంటి సిల్క్ బ్లౌజెస్కి అయితే కాసేపు పక్కన పెట్టేస్తాను. ఒక 5 to 10 minutes వదిలేస్తే ఈ గమ్ అనేది నీట్గా డ్రై అయిపోతుంది. తర్వాత మనం డైరెక్ట్ స్టిచ్ చేసేసుకోవచ్చు.
నెక్స్ట్ సేమ్ హ్యాండ్కి కూడా ఇదే పద్ధతి అండి. సో ఇక్కడ నేనైతే హ్యాండ్కి గమ్ వేయట్లేదు, ఎందుకంటే ఇది నేను స్టిచ్ చేసుకునేటప్పుడు డైరెక్ట్ వితౌట్ హెమ్మింగ్తో స్టిచ్ చేసేసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా టర్న్ చేసేసుకుంటాను. ఆ తర్వాత క్రాస్ బెల్ట్. సో క్రాస్ బెల్ట్కి కూడా యాజ్ it is అండి. అదేవిధంగా గమ్ స్టిచ్ చేసేసుకుని దాని వైపున క్రాస్ బెల్ట్ మనకి ఆపోజిట్ రావాలి కదా, ఒక పీస్ ఇలా వస్తే ఇంకో పీస్ ఇటువైపుకి వచ్చేలాగా వేసుకొని ఒకేసారి అతికిచ్చేసేసుకోండి, సరిపోతుంది.
ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసామంటే నీట్గా డ్రై అయిపోతుంది. సో డ్రై అయిపోయిన తర్వాత ఈ చివరి వైపు మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా మెయిన్ ఫ్యాబ్రిక్కి, ఈ క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ఎటువంటి జారే క్లాత్ అయినా సరే ఏం టెన్షన్ పడకుండా నీట్గా ఇలా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి మనం అతికించుకోవచ్చు అనమాట. మీకు ఎక్కడే కానీ చిన్న ముడత అనేది కూడా కనిపించదు, blouse ఫినిషింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా ఈ క్రాస్ బెల్ట్కి అలాగే ఫ్రంట్ 2 పార్ట్స్కి కూడా ఇలా ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసేసుకోవాలి అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.